తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
Minority welfare schools లో జరిగిన అక్రమాలపై ఆ శాఖ ఉన్నతాధికారులు కూపీలాగుతున్నారు. NTV వరుస కథనాలతో రంగంలోకి దిగిన అధికారులు విజిలెన్స్ రిపోర్ట్ ఆధారంగా చర్యలకు ఉపక్రమించారు. బీఆర్ఎస్ సర్కార్ హయాంలో ఇష్టారాజ్యంగా వ్యవహరించిన అధికారులకు కాంగ్రెస్ సర్కార్ చెక్ పెడుతుందా? నిధుల దారి మళ్లింపులో ఎవరి పాత్ర ఎంత? తొక్కిపెట్టిన విజిలెన్స్ నివేదికలు ఎలా బయటకొస్తున్నాయి? మైనార్టీ శాఖ తీసుకున్న చర్యలేంటి? Watch the story.
Adilabad ఉమ్మడి జిల్లాలో పదిహేడు మైనార్టీ వెల్ఫేర్ స్కూల్స్ ఉన్నాయి. గతంలో అవుట్సోర్సింగ్ పోస్టుల భర్తీలో అక్రమాలు జరిగాయి. అరవై నుంచి ఎనభై శాతం మందికి అర్హత లేకుండానే ఉద్యోగాలు ఇచ్చారు. అర్హత లేని వారికి సైతం జిల్లా స్థాయి పోస్టులు ఇచ్చారు. అలా రిక్రూట్ అయిన అవుట్సోర్సింగ్ ఉద్యోగులే పెత్తనం చలాయించడంతో పాటు గ్రీన్ పెన్నుతో సంతకాలు చేసి ఉద్యోగం వెలగబెట్టారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగాల భర్తీకి జిల్లా కలెక్టర్ చైర్మన్గా ఉన్న ఆయా జిల్లాల్లో కలెక్టర్లకే తెలియకుండా ఉద్యోగుల భర్తీ జరిగింది. ఆర్ఎల్సీ, డిఐఓల భర్తీలో ఎవరు ఇష్టారాజ్యం వారు చేయడంతో భారీగా డబ్బులు చేతులు మారాయి. ఎమ్మెల్యే లేదా ఎంఐఎం నాయకుల లెటర్లతో ఎవరు ఎక్కువగా ముట్టజెబితే వారికే ఉద్యోగాలు కట్టబెట్టారనే ఆరోపణలతో అప్పటి సీఎం కేసీఆర్కు ఫిర్యాదులు వెళ్లాయి. మైనార్టీ వెల్ఫేర్ స్కూల్స్లో జరిగే అక్రమాల తంతు దుబారాపై తాజాగా సీఎం రేవంత్ రెడ్డికి కూడా ఫిర్యాదు చేసింది Telangana ప్రైవేట్ టీచర్స్ ఫోరం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా విభజనతో నాలుగు జిల్లాలయ్యాయి. వాస్తవానికి నాలుగు జిల్లాలకు ఒక ఆర్ఎల్సీ ఉండాలి. కానీ జిల్లాకో ఆర్ఎల్సీని నియమించారు. ఏ సొసైటీలో లేని విధంగా ట్రెజరీ రూల్స్కి వ్యతిరేకంగా వేతనాలున్నాయి. లేని పోస్టులు క్రియేట్ చేసి భర్తీ చేశారంటే ఏ స్థాయిలో అక్రమాలకు తావిచ్చారో అర్థం చేసుకోవచ్చు. జేఎల్కు ముప్పై ఆరు వేల రూపాయల జీతం ఉంటే అవుట్సోర్సింగ్ ప్రిన్సిపాల్కు నలభై వేలు ఫిక్స్ చేశారు. పైగా అవుట్సోర్సింగ్లో విజిలెన్స్ అధికారులను సైతం నెలకు నలభై వేల రూపాయల జీతంపై నియమించేశారు. టెండర్లు మొదలు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల భర్తీ వరకు మైనార్టీ శాఖలో పనిచేసే ముగ్గురు నలుగురు అవుట్సోర్సింగ్ ఉద్యోగులే చక్రం తిప్పేశారు. యూనిఫామ్స్, బెంచీలు, స్కూల్ సామాగ్రి, సబ్బులు ఇలా ఏది కొనుగోలు చేసినా కీ రోల్ ప్లే చేశారు. దీంతో ప్రస్తుత మైనార్టీ శాఖ సెక్రటరీ కఠిన చర్యలు తీసుకుంటున్నారు. నిర్మల్ జిల్లా ఆర్ఎల్సీ సలీముద్దీన్ను పదవి నుంచి తొలగించారు. అలాగే డీఐఓ పోస్టులను రాష్ట్ర వ్యాప్తంగా రద్దు చేశారు. ఇవే కాకుండా స్కూల్స్ ప్రారంభం అయినప్పటి నుంచి అంటే రెండు వేల పదహారు నుంచి జరిగిన అక్రమాలపై నివేదిక కోరినట్లు సమాచారం. దీనికి తోడు పాత ఆడిట్లు, విజిలెన్స్ నివేదికలు తిరగేస్తున్నారు ఉన్నతాధికారులు. కలెక్టర్కు తెలియకుండా కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలో అవుట్సోర్సింగ్ ఉద్యోగాల భర్తీ సాగిందని NTV ఆధారాలతో సహా బయటపెట్టింది. గతంలో ఆర్ఎల్సీ, డిఐఓలుగా ఉన్నవారు స్కూల్స్పై పెత్తనం చేశారు. స్కూల్స్లో ఆడిట్ నివేదికతో పాటు విజిలెన్స్ రిపోర్టును సైతం తొక్కిపెట్టారు. కొత్త ఉద్యోగాల భర్తీ, పాత వాళ్ల తొలగింపు అంతా వారి చేతుల్లోనే కొనసాగింది. ఈ మొత్తం వ్యవహారంలో భారీగా ప్రజాధనం వృధా అయింది. అయినా గత ప్రభుత్వ హయాంలో అక్రమార్కులపై చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు సీన్ మారింది. అవినీతిపై అధికారులు దర్యాప్తు చేస్తూ ఉండడంతో రాష్ట్ర స్థాయిలో కీలకంగా వ్యవహరించే ఓ అధికారి జాబ్ వదిలేసి వెళ్లిపోయినట్లు తెలుస్తోంది.